అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సో చాలామందికి దద్దుర్లు ఎక్కువగా వచ్చే సమస్యలు ఉంటాయి. మరి ఆ దద్దుర్లు వచ్చినప్పుడు చాలామంది సమ్ అలర్జీస్గా ట్రీట్ చేసి చాలా చాలా మెడికేషన్ కూడా తీసుకుంటూ ఉంటారు. సమ్ ఫుడ్ని కూడా అవాయిడ్ చేయాలి, గోంగూర అలాంటివి ఏవైతే ఇచ్చింగ్ని క్రియేట్ చేస్తాయో అవి అవాయిడ్ చేయాలి అని చెప్తూ ఉంటారు. మరి ఆయుర్వేదంలో సహజ సిద్ధంగా మన ఇంట్లోనే తయారు చేసుకునేలాగా ఏదైనా చిట్కా ఉందో తెలుసుకుందాము. వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు. ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్య అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు మనకు ఒక చిట్కా చెప్పబోతున్నారు. సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నానమ్మా.
సార్, చాలామందిలో ఈవెన్ ఒక వర్షాకాలంలో ఇలాంటివి ఎక్కువగా వస్తాయి, లేదా దోమలు కరిచినప్పుడు ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు, లేదా ఏదైనా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దద్దుర్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ అంతా కానివ్వండి, వెనక భాగంలో, నడుము భాగంలో, ఈ చేతుల మీద చూడడానికి కూడా చాలా ఆడ్గా అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా.
అసలు అవి ఎందుకు వస్తాయి? వచ్చినప్పుడు మన ఇంట్లో ఏదైనా చిట్కాలు చేసుకోవచ్చా దాని గురించి?
దద్దుర్లు సమస్య అలర్జీ వల్ల వస్తుంటుందమ్మా. అలర్జీ తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ, ఇంతకుముందే మీరు చెప్పారు గోంగూర ఇలాంటివి తీసుకున్నప్పుడు కొంతమందికి దద్దుర్లు వస్తాయని చెప్పేసి, లేకపోతే గిన వాతావరణం మార్పు వల్ల కానీ, మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు కానీ, లేకపోతే గిన ఈ ప్రేవుల్లో ఏదైనా నులిపురుగులు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ, లేదంటే కొంతమందిలో వాళ్ళు వాడేటువంటి ఆయా వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కానీ, ఇలాగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క దద్దుర్లు వస్తుంటాయమ్మా.
ఓకే.
దీన్ని అర్టికేరియా అని పేరుతో ఆధునిక వైద్యంలో పిలుస్తుంటారమ్మా.
అర్టికేరియా.
అర్టికేరియా దద్దుర్లు.
ఓకే.
సో కొంతమందిలో ఏం జరుగుతుంటమ్మా, ముందు చర్మ భాగంలో దురద పెట్టిన తర్వాత ఎర్రగా దద్దుర్లా వచ్చేసి ఒక పది నిమిషాలు, అరగంట, గంట సేపు వేధించి తగ్గిపోతుంటాయి. కొంతమందికి ముందు ఎర్రగా దద్దురు వచ్చేసి దద్దురు వచ్చిన తర్వాత దురద పెడుతుంటుంది. అంటే రకరకాలు ఉంటాయమ్మా.
ఓకే.
సో ఏది అయినప్పటికీ ఈ సమస్యను మాత్రం అర్టికేరియా అనేటువంటి పద్ధతిలో పిలుస్తారమ్మా. ఈ మధ్య కాలంలో వచ్చిందైతే అక్యూట్ అర్టికేరియా. నెలల తరబడి ఉందనుకోండి ఇదే సమస్య, దాన్ని క్రానిక్ అర్టికేరియా అని చెప్పేసి పేరుతో పిలుస్తుంటారమ్మా.
ఓకే.
సో దీనికి రకరకాలైనటువంటి యాంటీ హిస్టమిన్స్ అనేటువంటి పద్ధతిలో మందులు వాడుతుంటారు. తప్పని పరిస్థితుల్లో మరి వైద్యులు వేరే గత్యంతరం లేక తప్పని పరిస్థితి అయ్యి మరి పేషెంట్కు పూర్తి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్నాళ్ల పాటు వాళ్ళ పర్యవేక్షణలో స్టిరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు అమ్మా. సో స్టిరాయిడ్స్ తప్పదమ్మా ఒక్కోసారి, ఎందుకంటే మరి ఆ భరించలేని ఇబ్బంది ఉన్నప్పుడు వైద్యులు తప్పని పరిస్థితుల్లో స్టిరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు.
స్టెరాయిడ్ వరకు సార్? ఓకే.
సో దీనివల్ల ఏమంటే చెప్ టెంపరీగా ఏదన్నా ఇంప్రూవ్మెంట్ మార్పు ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడండి అమ్మా. ఈ దద్దుర్లకి, అర్టికేరియాకి వామును, వాము ఐడియా ఉంది కదమ్మా, అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు, ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
వాము. ఓకే.
సో
వాము అందరికీ ఐడియా ఉండే ఉంటుంది సార్, జనరల్గా వాడతాం కదా ఇంట్లో.
అదమ్మా ముఖ్యంగా మామూలు ఈ మీ కారాలు, జంతికలు, ఇలాంటి అదేమ్మా
జంతికలు చేసేప్పుడు వాము ఏదో అంటారు, అరగకుండా అలా కాకుండా అరిగేదానికి యూజ్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ అమ్మా, అరిగేదానికోసం అని చెప్పేసి ఇప్పుడు మిరపకాయ బజ్జీలమ్మా, మిరపకాయ బజ్జీలు ఈ తయారు చేసినప్పుడు కొంత వాము ఇది దాంట్లో యాడ్ చేసేస్తారు.
అవును.
ఎందుకంటే ఇవి డైజెస్టివ్ టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి సులభంగా జీర్ణమైన దానికోసం అని చెప్పేసి ఈ వామును యాడ్ చేస్తుంటారమ్మా.
వాము బజ్జీలు అంటూ ఉంటారు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వాము బజ్జీలను కూడా సపరేట్ తయారు చేస్తుంటారు. సో దానికోసం ఏం చేస్తారమ్మా, సో ఈ దద్దులకు ఎలా వాడుకోవాలంటమ్మా, వామును వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వాము పొడి, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, దీనికి రెట్టింపమ్మా మీరు ఎంతైనా తయారు చేసుకోవచ్చు. సో ఫిఫ్టీ గ్రామ్స్ వాము పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, ఏ పద్ధతి అయినా రేషియో మాత్రం ఇది ఒకటికి రెండు భాగాలు
ఓకే. ఒకటికి రెండు భాగాలు బెల్లాన్ని తీసుకోవాలి.
అంతే. ఎంత వాము తీసుకుంటే అంత రెట్టింపు బెల్లం తీసుకోవాలమ్మా.
ఓకే.
సో వసతి ఉండి, అనుకూలత ఉండి, ఎలాంటి ఇబ్బందులు ఉండి, సౌకర్యాలన్నీ ఉంటే రెండు వేసేసి రోట్లు వేసి మెత్తగా దంచేసేస్తే ముద్దలాగా తయారైపోతుందమ్మా. అలా వీలు కానటువంటి వాళ్ళు మిక్సీలైనా వేసుకోవచ్చమ్మా, ఎవరికి ఎలా వసతి ఉంటే అలా.
ఓకే.
సో ఆ విధంగా అంతా కలిపేసిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకున్నామా, ఉదయం పూట ఒక హాఫ్ టీ స్పూన్, ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్, సాయంత్రం పూట ఒక two and half grams just చప్పరించేసి మింగేయడమేమ్మా. చాలా ఆశ్చర్యపోతారమ్మా. ఎందుకంటే మా కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క అనుభూత యోగం అమ్మా. మా పెద్దలందరూ కూడా ఆ రోజుల్లో మరి ఈ అలర్జీ ఉన్నటువంటి వాళ్ళు, ఈ విధంగా దద్దులు ఉన్నటువంటి వాళ్ళకు ఇదే సజెస్ట్ చేసేవాళ్ళు.
ఓకే.
వేరే ఔషధాలు లేకుండా కూడా చాలామందికి కేవలం ఈ వాము బెల్లం కలిపి వాడుకోవడం వల్ల కూడా చాలామంది తగ్గిపోయిందమ్మా. సో మీరు మంచి ప్రశ్న అడిగారు, నాకు మా పెద్దల అనుభూత యోగం ఇప్పుడు గుర్తొచ్చి నేను చెప్తున్నానమ్మా.
ఓకే. <chuckles> ఓకే. ఏ టైంలో తీసుకోవాలి సార్? అని ఎన్ని డేకి ఎన్నిసార్లు తీసుకోవాలి?
రోజు రోజు రెండు సార్లు తీసుకోవాలమ్మా, రోజు రెండు సార్లు తీసుకోవాలి.
ఎన్ని మంత్స్ తీసుకోవాల్సి వస్తుంది?
వీలైతే పొద్దున్నే పరిగడుపున ఒకసారి, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో ఒకసారి తీసుకోవాలి. కొంతమందికి కాఫీలు, టీలు, లేకపోతే పాలు తాగడం ఇట్లా అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే ఆహారానికి ఒక అరగంట గంట ముందు తీసుకోవచ్చమ్మా. ఉదయం ఉదయం పూట కానీ రాత్రిపూట కానీ ఆహారానికి ఒక అరగంట ముందు.
ఓకే.
సో ఉదయము రాత్రి తీసుకోవాలి. ఇది కూడా ఏమంటే మ్యాక్సిమం అంటే కొన్నాళ్ళ పాటు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వాడేసి ఆపేసేయాలమ్మా. అంటే ఆపేసేయాలంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి.
ఓకే.
ఎందుకంటే కంటిన్యూ నెలల తరబడి వాడడం వల్ల ఏం జరుగుతుందంటేమ్మా, ఈ వాములో ఉన్నటువంటి కొన్ని రకమైన ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కెమికల్స్ వల్ల స్కిన్ డ్రై అయ్యేటువంటి అవకాశం ఉంటుంటుందమ్మా కొంతమందిలో, అందరికీ ఉండదు. ఒక వంద మంది పేషెంట్లో ఒక ఐదు మంది, ఆరు మంది, ఏడు మందిలో ఇట్లా ఉండేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మేము చెప్పడం అట్లా చెప్తుంటాం Already బెల్లం కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
Okay sir.
రేర్గా మాత్రం ఒక్కోసారి చర్మం పొడి పడుతుందమ్మా, మూడు వారాలు నాలుగు వారాల కంటే ఎక్కువ వాడినటువంటి వాళ్ళు.
Okay.
అలాంటి వాళ్ళు ఒక వారం పది రోజులు వ్యవధి ఇచ్చేసి అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకోవచ్చు.
సార్ వాము వల్ల ఓన్లీ ఇదే కాకుండా ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనం ఎక్కువగా వాముని తీసుకుంటూ ఉండడం వల్ల?
చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయమ్మా. నిజంగా వాము గురించి దాదాపు ఒక ముప్పై నలభై ఫార్ములా చెప్పొచ్చమ్మా, ముప్పంగా ఎక్కువనే చెప్పుకోవచ్చమ్మా.
ఓకే, ముప్పై నలభై ఫార్ములాస్.
మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్కి వాము చక్కటి ఔషధం.
ఓకే.
అందుకే మీరు అడిగేసరికి చాలా చాలా గుర్తొస్తున్నాయమ్మా నాకు. వామును సంస్కృతంలో యవాని అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా. ఏక యవాని శతమన్న పాచనం, ఒక్క వాము గింజ వంద అన్నం మెతుకులను జీర్ణం చేసేటువంటి శక్తి ఉందంటమ్మా.
ఓ
ఆశ్చర్యపోతారు. అందుకే ఇప్పుడు మిరపకాయ బజ్జీలు, వాము బజ్జీలు, జంతికల తయారీలో వామేయడానికి కారణం అదేమ్మా.
ఓకే.
వాముకు అంత శక్తి ఉందన్నమాట. కొన్ని ఆహార పదార్థాల వంటకాల తయారీలు కూడా వామును వేసేటువంటి సాంప్రదాయం మన పెద్దల నుంచి వస్తుందన్నమాట.
అవును.
సో బాగా ఆకలి ఎందుకు చెప్తాను చూడమ్మా. ఎన్నెన్ని సిరప్స్ వందలు ఖర్చు పెడుతుంటారు, రకరకాల ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకేమో ఏ కట్టు కదలకుండా ఆకలి కాదు, అన్నీ ఉన్న అంగట్లో ఏదో సామెత ఉంది కదమ్మా, పాపం అన్ని అవకాశాలు ఉండి తినడానికి అవకాశాలు ఉండి ఆకలి కాకపోతే ఏం చేస్తారమ్మా?
అన్నీ ఉన్నా
వాళ్ళు నోట్లో శని అనేది చెప్తారు కదమ్మా.
అవును.
సో తినడానికి లేనప్పుడు ఏం చేస్తాం, బాగా ఆకలి అవుతాయి కదమ్మా. సో ఆకలి లేదని చెప్తా చూడమ్మా. సో వాము పొడి ఒక వంద గ్రాములు తీసుకోవాలి.
Okay.
So twenty five grams salt, ఉప్పమ్మ అంతే, బాగా రెండు కలిపేసేసుకుని అంతేమ్మా అంతేమ్మా.
salt అంతేనా సార్? రెండే.
మర్చుకో, మీకు ఎవరన్నా ఉంటే కూడా మీరు సలహా ఇచ్చి చూడండి. సో బాగా కలిపేసేస్తే బాగా సువాసన భరితమైనటువంటి ఒక మంచి మనం పొడి ఏదో ఇళ్ళలో చేస్తారు కదమ్మా, మిక్సీలో పట్టేసేస్తే బ్రహ్మాండమైన సువాసన భరితమైన పౌడర్ తయారవుతుందమ్మా.
మిక్సీకి పట్టేసుకోవాలా?
అసలు వడ్డిస్తుంటేనే అంత వాసన వస్తుంటుంది, ఆ స్మెల్కే తినాలనిపిస్తుందమ్మా.
తినాలనిపిస్తుందా?
దాని శక్తి అట్లా, దాంట్లో ఉన్నటువంటి గుణాలు అట్లాంటివి.
ఓకే.
సో రెండు కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకున్నామా. రోజు టూ టైమ్స్ ఆహారం తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే మొదటి ముద్దలో ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అన్నంలో కలుపుకొని తినేసేయాలి.
ఓకే.
మంచి నెయ్యి దొరికితే ఫస్ట్ ముద్ద.
ఫస్ట్ టైం తినే ఫస్ట్ ముద్దలో కలుపుకోవాలి. ఓకే.
సో నైట్ కూడా అంతేమ్మా. సో కొంతమంది ఈ రోజులు రాత్రిపూట అన్నం తినేటువంటి అలవాటు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు ఏదన్నా ఈ పుల్కాలు కానీ చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకున్నప్పుడు దాంతో జస్ట్ నంచుకొని తీసుకోవచ్చు.
ఓకే.
సో అట్లా తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఆకలి అవుతుందమ్మా. లోపల యాసిడ్ ప్రొడక్షన్స్ కానీ తర్వాత ఎంజైమ్స్ ప్రొడక్షన్ కానీ బాగా జరిగేసేసి ఆకలి బాగా అవుతుంది. తీసుకున్నటువంటి ఆహారం కూడా త్వరగా జీర్ణం అవుతుందమ్మా. మళ్ళీ ఆకలి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, ప్రేగుల కదలికలు బాగా జరుగుతాయి. వాము వల్ల ఈ నొప్పులు కూడా తగ్గిపోతాయమ్మా. మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళకేమంటే ఫుడ్ తినరు, ఆకలి ఉన్నదని చెప్పేసి. దీనితోడు ఒళ్ళు నొప్పులు, నీరసము, నిస్త్రణ ఉంటాయమ్మా. సో ఈ వాము వాడుకోవడం వల్ల అవి కూడా తగ్గిపోతాయి.
ఓకే.
అది ఆయుర్వేదం యొక్క ప్రకృతిలో మనకు లభించేటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత.
ఓకే సార్, మనం అరిగిస్తుంది అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సమ్ కొంతమంది ఏంటంటే మనం ఇప్పుడు శనగపిండిలో యూజ్ చేస్తామని చెప్తున్నారు. శనగపిండి రిలేటెడ్వి తిన్నప్పుడు కొంచెం ఎక్కువగా ఫర్ట్ చేస్తూ ఉంటారు కదా, అంటే లైక్ అపాన వాయువు అంటారు, ఈ బాంబులు వేయడం, పిత్తడం లాంటివి ఎక్కువగా చేసే వాళ్ళకి ఏమైనా రిలేటెడ్ దీన్ని ఉపయోగించి అదేమైనా కంట్రోల్ చేయొచ్చా?
ఎస్ ఎస్
అసలు మనం అది కరెక్టేనా? ఈ ఎక్కువ సార్లు బాంబులు వేసే వాళ్ళని ఆ స్టాప్ చేయడం అనేది కుదురుతుందా?
అవునమ్మా, గ్యాస్. షూర్ షూర్ అమ్మా. వాళ్ళు ఏం చేయాలంటమ్మా, నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ వాటర్ బాగా తీసుకోవాలమ్మా. ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాలు వాడుతూ కాఫీ టీలు స్ట్రాంగ్గా కాకుండా లైట్గా ఉండేటువంటి పద్ధతిలో లిమిటెడ్గా తీసుకుంటే సరిపోతుంది. మరి స్ట్రాంగ్గా కూడా తీసుకోకూడదు.
ఓకే.
అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని ముఖ్యంగా పచ్చి ఉల్లిపాయలు కానీ అదేవిధంగా క్యాబేజీ ఇలాంటివి మ్యాక్సిమం తగ్గించుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
అవాయిడ్ చేయాలా?
కొద్దిగా గొప్ప వాడితే ఏం కాదు, కానీ వీళ్ళు ఉల్లిపాయలు కొంచెం ఉడికినవి వేయించినవి అయితే అంత ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
పచ్చివి తీసుకుంటే కొంచెం ప్రాబ్లం వస్తుందమ్మా.
ఇంకా ఎక్కువగా ఫర్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంతమందికి.
ఓకే. ఏం చేయాలి సార్?
సో దీనికి కూడా సింపుల్గా చెప్తానమ్మా. బాగా జీర్ణమైందికి వాము పొడి ఉప్పు చెప్పాను కదమ్మా. సో ఈ వాములు, ఈ అపానవాతము, తర్వాత ఫ్లాటస్, ఈ పిత్తులు అని ఏవైతే చెప్తుంటారో ఈ ఈ యొక్క సమస్య తగ్గేదానికి ఈ వాము పొడి మా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుందమ్మా, నల్ల ఉప్పు.
బ్లాక్ సాల్ట్.
నల్ల ఉప్పు అని చెప్పేసి మనకి నల్ల ఉప్పు అని చేసేసరికి పానీపూరీలు గుర్తొస్తాయమ్మా. పానీపూరి షాప్ దగ్గర ఎక్కడైనా పోండి, ఆ నల్ల ఉప్పు వాడి దగ్గర ఉంటుంది, ఇందులో కలిపేసి ఇస్తుంటారు మనకు తినడం తినడానికి ఆ పానీపూరిలో వాడు లిక్విడ్ తయారు చేసేసి. సో హండ్రెడ్ గ్రామ్స్ వాము పొడి అయితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల ఉప్పు రెండు కలిపి పెట్టుకున్నామా. రోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక ఆహారం తర్వాత ఒక మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్, పావు స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్లో కలిపి హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి తీసుకుంటే తగ్గిపోతుందమ్మా.
ఓ ఓకే.
చాలా సింపుల్ రెమెడీ అమ్మా, చాలా బాగా పనిచేస్తుంది ఇది కూడా.
ఓకే ఓకే. సో ఎవరైనా కానీ ఎక్కువగా ఫర్ట్ చేస్తున్నప్పుడు, అంటే అందరిలో ఉన్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి సార్ ఏదేదో చెప్పారు, అది ఒకసారి ట్రై చేయండి. అండ్ అజీర్తి సమస్యలకి పనికొస్తుంది, దద్దుర్లకి పనికొస్తుంది. సో ఒక్క సార్ చెప్పినట్టు ఒక వాము ఏ ఏ వన్ అన్నం మెతుకుల్ని జీర్ణం చేసే శక్తి ఉంటుందట.
ఏకయవాన్ని శతమన్న పాచనం, వంద అన్నం మెతుకులను జీర్ణం చేస్తుంది.
ఇది మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు, మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవి కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.